మూడో తరగతి తెలుగు పాఠం ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి అనేటటువంటి పాఠం. తెలుగు తల్లి అనేటటువంటి పాఠంలో ఇక్కడ మాతృభాషా దినోత్సవం గురించి ఉంది. మన మాతృభాష తెలుగు. తెలుగు భాష దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అనే విషయం తెలియాలి. ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. అదే మాతృభాషా దినోత్సవం. ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారంటే మాతృభాష దినోత్సవానికి సంబంధించి తరగతి గదిని సిద్ధం చేస్తున్నారు. తెలుగు తల్లి ఇక్కడ ఈ చిత్రంలో చూపించబడింది. తెలుగు తల్లికి విద్యార్థులందరూ కూడా నమస్కారం చేస్తున్నారు. ఇది తెలుగు తల్లి పాఠానికి సంబంధించి మరి వివరాలు. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ ఈ గేయం ఇచ్చారు, చక్కగా ఇచ్చారు. అదే ఓ తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి, ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి, పదవోయి తెలుగోడ అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేనిలే సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల, కనవోయి తెనుగురేడ అదే నీ అనుంగు నేల, అదిగో సుదూర నేల చనవోయి తెలుగువేర, పడవోయి నిర్భయంగా పదవోయి నిశ్చయంగా, కదలవోయి ఆంధ్రకుమార నిద్ర వదలవోయి నవయుగం నిర్మింపక సాగవోయి కదలవోయి ఆంధ్రకుమార. ఇట్లా తెలుగు తల్లి అనేటటువంటి పాఠ్యాంశం గురించి మూడో తరగతిలో ఇవ్వడం జరిగింది. ఓకేనండి. ఈ తెలుగు తల్లి అనేటటువంటి పాఠంలో మరి అర్థాలు ఉన్నాయి. అర్థాలు చూస్తే ఇక్కడ ఏమంటున్నాడంటే కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది, జాబిల్లి చందమామ, తెనుంగు తెలుగు, చంద్రశాల చలువరాతి మేడ, కనవోయి చూడవోయి, రేడు రాజు, అనుంగు ప్రియమైన, సుదూరం చాలా దూరం, చనవోయ్ వెళ్ళవోయి, నవయుగం కొత్త కాలం, నిర్భయంగా భయం లేకుండా, నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. ఇక ప్రస్తుత పాఠ్యాంశాన్ని తెలుగు తల్లి అనేటటువంటి పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి ఎవరు? మనకి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. శ్రీశ్రీగా ప్రసిద్ధి చెందిన శ్రీరంగం శ్రీనివాసరావు మహాకవి, అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త, విమర్శకులు, అనువాదకులు. మహాప్రస్థానం తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పిన రచన. మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి ఆయన ఇతర రచనలు, అనంతం వారి స్వీయ చరిత్ర. శ్రీరంగం శ్రీనివాసరావు గారు, ఈయన మనకి తెలియనటువంటి వాళ్ళు ఉండరు, తెలుగు చదువుకునేటటువంటి వాళ్ళు. శ్రీశ్రీ అభ్యుదయ భావాలతో చక్కగా మరి రచనలు చేసినటువంటి గొప్ప కవి. ఈయన మూడో తరగతి ఫస్ట్ పాఠం అయినటువంటి మరి తెలుగు తల్లి అనేటువంటి పాఠ్యాంశాన్ని అందించారు. ఇది తెలుగు తల్లికి సంబంధించి ఫస్ట్ పాఠం. Thank you.